లంచం కథ. మహీపాలుడు ఏలే న్యాయపుర దేశంలో ధర్మం నాలుగు పాదాల నడుస్తుందని చెప్పుకునేవారు. మహీపాలుడు ధర్మానికి హాని కలగకుండా ఉండటం కోసం ఎన్నో శాసనాలు చేసి సక్రమంగా వాటిని అమలు జరిపేవాడు. అంతేకాక న్యాయ నిర్ణయం చేయడంలో ఆయన ఎలాంటి పక్షపాతము చూపేవాడు కాడు. ఇలాంటి సందర్భంలో ఆ దేశంలో ఒక విచిత్ర సంఘటన జరిగింది. చంద్రముఖుడు అనే న్యాయాధికారి లంపటుడి వద్ద డబ్బు తీసుకుని ఒక విచారణలో అతనికి అనుకూలంగా తీర్పు చెప్పాడు. దాన్ని గురించి రమణుడు అనేవాడు రాజుగారి దగ్గర ఫిర్యాదు తెచ్చాడు. ఈ ఫిర్యాదు గురించి విన్న రాజుగారికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. దొంగతనాలు, హత్యలు, వ్యాపారంలో మోసము లాంటి అనేక నేరాలు దేశంలో జరిగాయి. కానీ డబ్బు తీసుకుని తప్పుడు న్యాయం చెప్పడం ఈనాటి వరకు జరగలేదు. అసలు జరిగిందేమంటే, లంపటుడు అనే ఒక పెద్ద వ్యాపారి తన గిడ్డంగుల కోసం న్యాయపురంలో ఒక విశాలమైన ఖాళీ ప్రదేశాన్ని కొని అక్కడ భవనాల నిర్మాణం ప్రారంభించాడు. అయితే ఆ ప్రదేశంలో మధ్యలో కొద్దిమేర రమణుడు అనేవాడిది. రమణుడు పేదవాడు. అయినా వాడు తన ఆవరణను అమ్మ నిరాకరించాడు. అది అనాదిగా రమణుడి పూర్వీకుల స్థలం. తమ వంశంలోని పితృదేవతలందరూ అక్కడే ఉంటున్నారని వాడి పిచ్చి నమ్మకం. రమణుడు సకుటుంబంగా తీర్థయాత్రకు పోయి ఉన్న సమయంలో లంపటుడు రమణుడి స్థలం ఆక్రమించి గిడ్డంగుల నిర్మాణం మొదలుపెట్టాడు. రమణుడు తిరిగి వచ్చి పేచీ పెట్టాడు. లంపటుడు రమణుడికి డబ్బు కోరినంత ఇస్తానన్నాడు. నీ డబ్బు కోసం నా పితృదేవతలకు నిలవ నీడ లేకుండా చేస్తానా అన్నాడు రమణుడు. నీకు డబ్బు అక్కర్లేకపోతే అది నీ కర్మ, నేను మాత్రం కట్టడం పని ఆపించను, ఏం చేస్తావో చేసుకో అన్నాడు లంపటుడు. రమణుడు న్యాయాధికారి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి విచారణ జరుపుతానని, ముందుగా కట్టడం పని ఆపమని లంపటుడితో అన్నాడు. లంపటుడికి గుండె జారిపోయింది. ఒక పేదవాడు తనకు ఇలా రాహువల్లే అడ్డుపడగలడని అతను ఊహించి ఉండలేదు. తీర్పు తనకు విరుద్ధంగా జరిగితే చాలా నష్టం వస్తుంది. అతను చంద్రముఖుణ్ణి ఏకాంతంగా కలుసుకుని తన పరిస్థితి చెప్పుకున్నాడు. రమణుడి పత్రాలు సక్రమంగా ఉన్నాయి. అతను తన భూమిని అమ్మదల్చలేదు. అలాంటప్పుడు నేను చేయగలదేమన్నది అన్నాడు న్యాయాధికారి చంద్రముఖుడు. తర్వాత ఏమి జరిగినది ఎవరికీ తెలియదు. కానీ తీరా విచారణ జరిగినప్పుడు రమణుడి పత్రాలలో ఎలా ఉన్నదంటే, రమణుడి పూర్వీకులు లంపటుడి పూర్వీకుల నుంచి ఆ భూమిని ఉచితంగా పుచ్చుకున్నారని, లంపటుడి వంశం వారు ఏ పరిస్థితులలోనైనా ఆ భూమిని తగిన పరిహారం ఇచ్చి తిరిగి పుచ్చుకోవచ్చునని ఉన్నది. తన పత్రాలలో అలా ఉన్నదని విని రమణుడు ఆశ్చర్యపోయి ఇతరుల చేత చదివించుకుంటే నిజంగా అలాగే రాసి ఉన్నది. రమణుడు లంపటుడితో, ఆ భూమి మీదైనప్పుడు మా పితృదేవతలు అక్కడెందుకుంటారు అని అతను ఇచ్చిన డబ్బు తీసుకుని తృప్తిపడి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే తనకు అన్యాయం జరిగిందని రమణుడికి మర్నాడే తెలిసింది. న్యాయాధికారి దగ్గర ఉండే నౌకరు ఒకడు తన యజమాని లంపటుడి నుంచి బోలెడంత డబ్బు పుచ్చుకోవటం కళ్ళారా చూసి ఆ సంగతి రమణుడికి చెప్పాడు. తన పితృదేవతలకు ద్రోహం జరిగిందనుకుని అతను ఈసారి తిన్నగా రాజుకే ఫిర్యాదు చేశాడు. రాజు రహస్యంగా దర్యాప్తు జరిపించి న్యాయాధికారి ఇంట పదివేల వరహాల రొక్కం ఉన్నదని తెలుసుకున్నాడు. రాజు న్యాయాధికారిని పిలిపించి నిలదీసి అడిగితే తాను డబ్బు తీసుకుని అన్యాయంగా తీర్పు చెప్పినట్టు న్యాయాధికారి ఒప్పేసుకున్నాడు. మహీపాలుడు మండిపడి ఈ అవినీతి చర్యకు చంద్రముఖుణ్ణి సంజాయిషీ అడిగాడు. చంద్రముఖుడు ఇలా చెప్పాడు: మహారాజా, నా కూతురికి మంచి సంబంధం వచ్చింది. అయితే నేను వరకట్నం కింద పదివేల వరహాలు ఇచ్చుకోవలసి ఉన్నది. నా ఆదాయంతో అంత డబ్బు నా జన్మలో నిల్వ చేయలేను. చూస్తూ చూస్తూ అంత మంచి సంబంధం వదులుకోవలసి వస్తున్నదని బాధపడుతున్న సమయంలో లంపటుడి వ్యవహారం వచ్చింది. తీర్పు తనకు అనుకూలంగా ఉండే మాటైతే పదివేల వరహాలు ఇస్తానన్నాడు. రమణుడిది మూర్ఖపు పట్టు. అందరికీ లాభం కలిగేలాగా నేను తీర్పు చెప్పాను. రమణుడికి డబ్బు రావడమే కాక నా కూతురి పెళ్లి సమస్య, లంపటుడి వ్యాపార సమస్య తీరిపోయాయి. మహీపాలుడు లంపటుడిని పిలిపించి, మానవులలో కొన్ని బలహీనతలు ఉంటాయి. చంద్రముఖుడు ఎంతో మంచివాడు. అటువంటి వాడిలోని బలహీనతలు రెచ్చగొట్టి అతని చేత అక్రమమైన పని చేయించావు. ఇది ఏమాత్రం సహించరానిది. దీనికి నీ సంజాయిషీ ఏమిటి అని అడిగాడు. నేను ఎవరి బలహీనతను రెచ్చగొట్టలేదు. చంద్రముఖుడు నన్ను డబ్బు అడిగాడు. డబ్బు ఇస్తే సమస్య పరిష్కారమవుతుందని అన్నాడు. ఇవ్వకపోవడం వల్ల నాకు ఎక్కువ నష్టం కలుగుతుంది గనక ఒప్పేసుకున్నాను అన్నాడు లంపటుడు. మహీపాలుడికి ఎటూ పాలుపోలేదు. ఒక కొత్త రకం నేరం తన దేశంలో జరిగింది. దీనికి శిక్ష విధించే ముందు ఈ నేరానికి మొదటి కారకుడు ఎవరో నిర్ణయించటం అవసరమని ఆయనకు తోచింది. అయితే అది సులువుగా తేలే సమస్య కాదు. చెట్టు ముందా విత్తు ముందా అన్న సమస్య లాంటిదే ఇదీను. కొందరు తెలివిగల వాళ్ళు మొదటి నేరం ఎవరిదో తెలుసుకుని కూడా చంద్రముఖుడి వద్ద లంపటుడి వద్ద డబ్బు పుచ్చుకుని ఏమీ తెలియనట్టు మౌనంగా ఉండిపోయారు. అందుచేత రాజు చంద్రముఖుడి నేరాన్ని విచారణకు పెట్టే అవకాశం లేకపోయింది. అది మొదలు ఇలాంటి నేరాలు పెరిగిపోయాయి. దీనికి లంచం అని పేరు వచ్చింది. ఈ నేరంలో మొదటి తప్పు లంచం ఇచ్చినవాడిదా పుచ్చుకున్నవాడిదా?
దీనికి సమాధానం సూటిగా ఎవ్వరూ చెప్పలేరు. పరిస్థితులను బట్టి సమాధానాలు మారుతూ ఉంటాయి. అయితే దీనికి శిక్ష లేకుండా ఉన్నది. కారణం ఏమిటంటే మిగిలిన నేరాలకు లేని శక్తి ఒకటి దీనికి ఉన్నది. ఇది న్యాయాన్ని కూడా మార్చగలదు. కథ సమాప్తం. చోరశాస్త్రం. పూర్వం ఒక గజ దొంగ తన జీవితమంతా పెద్ద పెద్ద దొంగతనాలలో గడిపి ఎన్నడూ పట్టుబడకుండా తప్పించుకుంటూ చాలా డబ్బు గడించాడు. వయస్సు మళ్ళినాక అతను దొంగతనాలు మానేసి ధారానగరం చేరి విదేశీ వర్తకుడునని చెప్పుకుని అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని జీవించసాగాడు. అతని పేరు ధారాదత్తుడు. వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్న ధారాదత్తుడి ఆరోగ్యం అంత బాగా లేదు. అయితే ఆ నగరంలో సోమశాస్త్రి అనే ఘనవైద్యుడు ఆయనకు అవసరమైన చికిత్సలు చేస్తూ ఉండేవాడు. ఆయన వైద్యం ధారాదత్తుడికి అద్భుతంగా పనిచేసేది. ఇంతలో సోమశాస్త్రి ఆకస్మికంగా చనిపోయాడు. ధారాదత్తుడు తనకు సరి అయిన వైద్యం చేసేవాడు ఉండడని భయపడ్డాడు. అయితే సోమశాస్త్రి శిష్యుడు సుమంతుడు అనేవాడు సోమశాస్త్రి స్థానంలో వైద్యం చేస్తూ త్వరలోనే గురువంతటి వాడన్న కీర్తి తెచ్చుకున్నాడు. ఈసారి అస్వస్థత కలిగినప్పుడు ధారాదత్తుడు సుమంతుడి నుంచి చికిత్స పొందటానికి బయలుదేరాడు. ధారాదత్తుడి వద్ద రంగడు అనే నౌకరు కుర్రవాడు తప్ప ఇంకెవ్వరూ లేరు. రంగడు బండి కట్టి తెచ్చి ధారాదత్తుడిని సుమంతుడి వద్దకు తీసుకుపోవడానికి బయలుదేరాడు. మధ్యదారిలో దుకాణాల వీధిలో జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. ఒక యువకుణ్ణి స్తంభానికి కట్టేసి కొందరు చావ కొడుతున్నారు. రంగడు బండి దిగి వెళ్ళి సంగతి తెలుసుకుని వచ్చి ధారాదత్తుడితో చెప్పాడు. ఆ యువకుడు దొంగతనం చేయబోయి దొరికిపోయాడట. ఈ మాట చెప్పి రంగడు బండిని ముందుకు సాగించాడు. ధారాదత్తుడికి ఆ యువకుడిని చూస్తే చాలా జాలి కలిగింది. అతను అమాయకుడే ఉండాలి. చోర విద్యలో నైపుణ్యం కలవాడు పట్టుబడనవసరం లేదు. ధారాదత్తుడు ఎన్నో ఏళ్లపాటు ఎంతెంతో గొప్ప దొంగతనాలు చేసి కూడా ఎన్నడూ పట్టుబడలేదు. బండి సుమంతుడి వైద్యశాల చేరింది. సుమంతుడు ధారాదత్తుడి రోగలక్షణాలు తెలుసుకుని మందు ఇచ్చాడు. తర్వాత ఇద్దరూ కబుర్లలోకి దిగారు. సోమశాస్త్రి గారు పోయాక మళ్ళీ అంతటి ఘనవైద్యుడు పుట్టడని అందరూ అనుకున్నారు. కానీ నువ్వు ఆయన లేని లోటు తీర్చటం చాలా గొప్ప విషయం అన్నాడు ధారాదత్తుడు. అది కూడా గురువుగారి చలవే. ఆయన పోయే ముందు తాను నేర్చుకున్నది, అనుభవపూర్వకంగా తాను తెలుసుకున్నది యావత్తు వివరంగా రచించి ఒక గొప్ప వైద్యశాస్త్ర గ్రంథం తయారు చేశారు. దాని సహాయంతోనే నేను రోగులకు చికిత్సలు చేయగలుగుతున్నాను అన్నాడు సుమంతుడు. ధారాదత్తుడు సుమంతుడి వద్ద సెలవు పుచ్చుకుని ఇంటికి వచ్చాడు. సుమంతుడిచ్చిన ఔషధం చాలా బాగా పనిచేసినట్టు కనిపించింది.
అతనికి ఒక ఆలోచన వచ్చింది. ప్రశస్తమైన వైద్యశాస్త్ర గ్రంథం ఉండబట్టే కదా సుమంతుడు ఒక ఘన వైద్యుడి అడుగుజాడలలో వైద్యవృత్తి కొనసాగించగలుగుతున్నాడు. అలాగే చోరశాస్త్రం గురించి ఒక సమర్థుడు గ్రంథం రాస్తే తాను వీధిలో చూసిన యువకుడిలాగా అసమర్థులైన దొంగలు పట్టుబడటము, క్రూరమైన శిక్షకు గురి కావటము జరగదు కదా. తనకున్న అపారమైన చోరానుభవము, నైపుణ్యము వివరించుతూ చోరశాస్త్ర గ్రంథం రచించ నిశ్చయించాడు ధారాదత్తుడు. అతను తన అనుభవాలన్నింటినీ నెమరు వేసుకుని చోరుడికి ఎదురయ్యే సమస్యలన్నీ జ్ఞాపకం తెచ్చుకుని తాను వాటినన్నిటినీ ఎలా పరిష్కరించుకున్నాడో వివరిస్తూ చోరశాస్త్రం రాయటం మొదలుపెట్టాడు. కొంతకాలానికి గ్రంథం పూర్తయింది. ధారాదత్తుడు పుస్తకం రాస్తున్న సంగతి రంగడికి తెలుసు. అది చోరశాస్త్రమని కూడా వాడు పసిగట్టాడు. చోర విద్యలో తన యజమానికి ఎంత నైపుణ్యం ఎలా వచ్చిందో వాడు గ్రహించాడు. అయితే రంగడు తన రహస్యం గ్రహించలేడని, గ్రహించినా వాడి వల్ల తనకు అపాయం జరగదని ధారాదత్తుడు నమ్మాడు. రంగడు అవకాశం దొరికినప్పుడల్లా చోరశాస్త్రం చదువుతూ రాసాగాడు. వాడి ఆలోచనలు పరుగులు తీశాయి. ఒకనాడు వాడు చోరశాస్త్రాన్ని సంగ్రహించి యజమాని వద్ద నుంచి పారిపోయాడు. ఇది తెలుసుకుని ధారాదత్తుడు నివ్వెరపోయాడు. రంగడి లాంటి బుద్ధిమంతుడు, విశ్వాసపాత్రుడు ఇలా చెయ్యటం ధారాదత్తుడికి ఆశ్చర్యం కలిగించింది. ఇది జరిగిన కొద్ది రోజులకే నగరంలో అతి తెలివిగా దొంగతనాలు ఆరంభమయ్యాయి. దొంగ దొరకడు. దొంగతనం జరిగిన వివరాలు వింటుంటే ధారాదత్తుడికి తన గ్రంథంలో ఉన్న వివరాలు జ్ఞాపకం వచ్చాయి. తాను పుస్తకంలో చెప్పిన మెళకువలన్నీ పాటించి దొంగతనాలు చేస్తున్నది రంగడేనని కూడా స్పష్టమయ్యింది. నానాటికి దొంగతనాలు హెచ్చవుతున్నాయి. రంగడు ఏనాడో తన ఇల్లు దోచుకోవటానికి కూడా పథకం వెయ్యకపోడని ధారాదత్తుడు ఊహించాడు. తన యజమాని దగ్గర ఎంత ధనం ఉన్నది వాడికి తెలిసినట్టు నగరంలో మరెవరికీ తెలియదు. అదీగాక వాడికి ధారాదత్తుడి నిత్య జీవితము, ఇల్లు బాగా తెలుసు. ఈ ఆలోచనతో ధారాదత్తుడికి మనశ్శాంతి లేకుండా పోయింది. చాలా రోజులు మథనపడి అతను రంగడు తన ఇంట దొంగతనానికి వస్తే వాణ్ణి పట్టడానికి ఒక పథకం వేశాడు. ఈ లోపల నగరంలో దండోరా వేశారు. దొంగను పట్టి ఇచ్చిన వారికి బోలెడంత బహుమతి ప్రకటించారు. ధారాదత్తుడు అనుకున్నట్టే రంగడు ఒకరోజు అతని ఇంటికి దొంగతనానికి వచ్చి ధారాదత్తుడి పన్నాగం మూలంగా పట్టుబడిపోయాడు. ధారాదత్తుడు రంగడితో, ఏమిరా, చోరశాస్త్రం దొంగిలించినంత మాత్రాన నా ఇంటనే దొంగతనం చేయగలననుకున్నావా అన్నాడు. ఆ చోరశాస్త్రాన్ని నమ్మే ఇలాగయ్యాను. ఎందుకీ చోరశాస్త్రం అంటూ రంగడు తన సంచిలో ఉన్న చోరశాస్త్రాన్ని ధారాదత్తుడి మీదికి గిరవాటు వేశాడు. రంగణ్ణి ఏం చెయ్యాలో ధారాదత్తుడికి తోచలేదు. వాణ్ణి రాజుగారికి పట్టి ఇచ్చి బహుమానం పుచ్చుకోవచ్చు. కానీ రంగడు తన గుట్టు బయట పెట్టేస్తాడు. అందుచేత అతను రంగడితో వాత్సల్యపూర్వకంగా, రంగా, తప్పు చేస్తే చేశావు, ఇంకెప్పుడు అలా చేయకు, కష్టపడి బతుకు. ఇప్పటికే చాలా డబ్బు దోచుకున్నావు, దానితో ఏ వ్యాపారమన్నా చేసుకో అంటూ రంగణ్ణి వదిలేశాడు. తర్వాత ధారాదత్తుడు ఇలా ఆలోచించాడు. రంగడు తన ఇల్లు దోస్తాడంటే తన మనశ్శాంతి ఎంతగా పాడైనది గుర్తు తెచ్చుకున్నాడు. చోరశాస్త్రం లోకానికి మేలు చేసే వైద్యశాస్త్రం లాంటిది కాదు. అందుచేత అతను తన చోరశాస్త్రాన్ని తగలబెట్టేశాడు. కథ సమాప్తం. అరేబియా కథ. సుల్తానా వడ్డీ వ్యాపారం. పర్షియాకు కొత్తగా సుల్తాను అయిన సయ్యద్ అబ్దుల్లాకు వినోద ప్రదర్శనలు అంటే చాలా ఇష్టం. ఈ ప్రదర్శనల కింద అతను మొదటి సంవత్సరం రెండు లక్షల దీనారాలు ఖర్చు చేసినట్టు లెక్క తేలింది. ఏటా సుల్తాన్ గారి వినోదాలకు గాను రెండేసి లక్షల దీనారాలు ఖర్చు అయితే మిగిలిన పరిపాలనకు డబ్బు చాలదు. అందుచేత సుల్తాను వజీరు కూర్చుని సమాలోచన జరిపి ఒక నిర్ణయానికి వచ్చారు. అదేమిటంటే వడ్డీ వ్యాపారాన్ని శాసనం ద్వారా ఆమోదించి వడ్డీ వ్యాపారస్తుల మీద పన్ను విధించటం. ఇందువల్ల ఎవరికీ నష్టం ఉండదు. డబ్బు ఇబ్బందిలో ఉన్న వారికి అప్పు పుడుతుంది. వడ్డీలకిచ్చే వారికి వడ్డీ గిట్టుబాటు అవుతుంది. పన్నుల ద్వారా ఖజానాకు అదనపు రాబడి ఉంటుంది. వెంటనే సుల్తాను వడ్డీ వ్యాపారాన్ని అమలులోకి తెస్తూ శాసనం ప్రకటించి తీసుకున్న అప్పు తీర్చని వారికి శిక్షలు కూడా నిర్ణయించాడు. ఈ శాసనం అమల్లోకి రాగానే ధనికులు సంతోషించారు. వాళ్ళు చాలా హెచ్చు వడ్డీలకు అప్పులియ్యసాగారు. ఇదేమంటే మేం గుమాస్తాల జీతాలియ్యాలి, సుల్తాను గారికి పన్ను కట్టాలి, వడ్డీ కింద మిగుల్చుకోవాలి అన్నారు వాళ్ళు. కొంతకాలం గడిచినాక సుల్తానాకు కొత్త శాసనం ఎలా అమలు జరుగుతున్నదో తెలుసుకోవాలని అనిపించింది. ఆమె తన సేవకురాల్ని పిలిచి ఆ మాట అడిగింది. వడ్డీ వ్యాపారానికేమమ్మా, బాగానే సాగుతున్నది. ధనికులు పేదల రక్తాన్ని పీల్చేస్తున్నారు. విధి లేక అప్పులు చేసిన వారు అప్పులు తీర్చలేక చెరసాలకు పోతున్నారు. నగరంలో అశాంతి హెచ్చింది అన్నది దాసి. ఆ మాట విని సుల్తానా కంపించిపోయింది. వడ్డీ వ్యాపారం ప్రజోపయోగమైనదని, దానివల్ల అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి లాభం ఉంటుందని సుల్తానుతో పాటు ఆమె కూడా నమ్మింది. కానీ తీరా చూస్తే వడ్డీ వ్యాపారం చాలా భయంకరమైనదిగా కనిపించింది. ఆమె సుల్తానుతో ఈ మాట అంటే సుల్తాను ఒప్పుకోలేదు.
వడ్డీ వ్యాపారస్తులు అడిగే వడ్డీకి ఇష్టపడిన వారే అప్పు చెయ్యాలి. అప్పు తీసుకుని చెల్లించలేకపోవటం చట్టాన్ని ధిక్కరించటమవుతుంది అన్నాడు సుల్తాను. అలా అయితే నేను కూడా వడ్డీ వ్యాపారం చేస్తాను. వెయ్యి దీనారాలు ఇప్పించండి. నేను కూడా అందరిలాగే పన్ను చెల్లిస్తాను. అది మీ ఖర్చులకు పనికి వస్తుంది అన్నది సుల్తానా. ఇందుకు సంతోషంగా సుల్తాను అంగీకరించాడు. సుల్తానా వడ్డీ వ్యాపారం చేస్తున్నట్టు దివాణంలో అందరికీ తెలిసిపోయింది. ఒక రాజభవన రక్షకుడు అవసరం వచ్చి సుల్తానా వద్ద నూరు దేనారాలు అప్పు తీసుకుని యాభై దేనారాలు వడ్డీ కింద ఇయ్యటానికి ఒప్పుకున్నాడు. అలాగే మరొక దళాధిపతి ఆమె వద్ద రెండు వందల దేనారాలు అప్పు తీసుకుని యాభై దేనారాలు వడ్డీ కింద ఇయ్యటానికి ఒప్పుకున్నాడు. చివరకు వజీరు కూడా సుల్తానా వద్ద ఐదు వందల దేనారాలు అప్పు చేసి నూరు దేనారాలు వడ్డీ కింద ఇస్తానన్నాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు సుల్తాను నగర సంచారానికి ఒంటరిగా బయలుదేరి నగరమంతా తిరిగి ఊరి చివరకు వెళ్ళేసరికి అతనికి ఆకలి అమితంగా పుట్టుకొచ్చింది. సమీపంలో అతనికి ఒక పేదవాడి ఇల్లు కనిపించింది. సుల్తాను గుర్రం దిగి ఆ పేదవాడి ఇంటి తలుపు తట్టాడు. పేదవాడు తలుపు తెరిచి సుల్తానును చూసి నివ్వెరపోయి వంగి వంగి సలాములు చేస్తూ సుల్తాన్ను లోనికి ఆహ్వానించాడు. ఆకలిగా ఉన్నది, భోజనం కావాలి అన్నాడు సుల్తాను. తమరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, నేను భోజనం ఏర్పాటు చేస్తాను అని ఆ పేదవాడు సమీపంలో ఉన్న ఒక ధనికుడి వద్దకు పరిగెత్తిపోయి యాభై దేనారాలు అప్పు పుచ్చుకుని ఆ డబ్బుతో అమిత ఖరీదైన ఆహార పదార్థాలు కొని ఇంటికి తిరిగి వచ్చాడు. అతని భార్య త్వరలోనే రాజోచితమైన విందు భోజనం తయారు చేసి సుల్తాన్కు వడ్డించింది. ఆ భోజనం తింటూ సుల్తాను ఆశ్చర్యపోయాడు. అది తాను రోజూ తినే భోజనానికి ఏమీ తీసిపోదు. ఆ పేదవాడు తనకు అలాంటి భోజనం ఏర్పాటు చేయడానికి అప్పు చేసి ఉంటాడని కూడా సుల్తాను గ్రహించాడు. అందుచేత అతను రాజభవనానికి తిరిగి వస్తూనే వెయ్యి దీనారాలు వజీరుకి ఇచ్చి, వీటిని ఫలాని చోట ఫలాని పేదవాడికి అందజెయ్యి అని చెప్పాడు. ఈ సంగతి తెలియగానే సుల్తానా వజీరును తన వద్దకు పిలిపించి తన బాకీ ఆరు వందలు వెంటనే చెల్లించమన్నది. చేసేది లేక వజీరు తన చేతిలో ఉన్న వెయ్యి దీనారాల నుంచి ఆరు వందలు తీసి ఆమెకిచ్చాడు. తర్వాత ఆయన దళాధికారిని పిలిచి, ఈ నాలుగు వందల దీనారాలను ఫలాని చోట ఫలాని వాడికి చేరేటట్టు చూడు అన్నాడు. ఆ డబ్బు దళాధికారి చేతికి రాగానే సుల్తానా అతన్ని పిలిపించి తనకతను బాకీ ఉన్న రెండు వందల యాభై దీనారాలు ఆ క్షణంలో చెల్లించమన్నది. విధి లేక అతను ఆమెకు రెండు వందల యాభై దీనారాలు ఇచ్చి మిగిలిన నూట యాభై దీనారాలను రాజభవన రక్షకుడికి ఇచ్చి వాటిని ఫలాని చోట ఫలాని వాడికి ఇచ్చిరమ్మన్నాడు.
అయితే సుల్తానా వాణ్ణి కూడా పిలిచి తనకు రావలసిన నూట యాభై దీనారాలు చెల్లించమన్నది. వాడు తన చేతిలో ఉన్న డబ్బు యావత్తు ఆమెకు ఇచ్చేశాడు. మరికొంతకాలం గడిచింది. ఒక రోజున ఒక ధనవంతుడు ఒక పేదవాణ్ణి దర్బారుకు తీసుకువచ్చి ఆ పేదవాడు తన బాకీ తీర్చలేదని ఫిర్యాదు చేశాడు. సుల్తాను పేదవాణ్ణి అప్పు దేనికి చేశావు అని అడిగాడు. ఒకరోజు తమరు మా ఇంట ఆతిథ్యం స్వీకరించారు. మీ ఆతిథ్యం కొరకు ఈ ధనవంతుడి వద్ద అప్పు చేసి దాన్ని తీర్చలేకుండా ఉన్నాను అన్నాడు పేదవాడు. ఆనాడే నీకు వెయ్యి దీనారాలు బహుమానంగా పంపాను, దాన్నేం చేశావు అని సుల్తాను అతన్ని అడిగాడు. పేదవాడు ఆశ్చర్యపడుతూ, నాకు ఒక్క దీనారం కూడా అందలేదు హుజూర్ అన్నాడు. వెంటనే వజీరు లేచి అందులో ఆరు వందలు తాను అవసరంగా సుల్తానా గారి బాకీ తీర్చడానికి వినియోగించవలసి వచ్చిందని, మిగిలిన నాలుగు వందలు ఫలానా వాడికి ఇవ్వమని దళాధికారికి ఇచ్చానని చెప్పాడు. దళాధికారి రక్షకుడు కూడా తమ చేతిలోని డబ్బు ఉన్న పళంగా సుల్తానా గారి బాకీ తీర్చడానికి ఇచ్చేవలసి వచ్చిందని చెప్పుకున్నారు. మీరు ముగ్గురు నేరస్తులు. తీర్చలేని అప్పులు చేయటం ఒక నేరం, ప్రభుత్వం సొమ్ము వాడుకోవటం మరో నేరం. మీ ముగ్గురికి రెండేసి సంవత్సరాల కారాగార శిక్ష విధిస్తున్నాను అన్నాడు సుల్తాను. తర్వాత ఆయన పేదవాడికేసి తిరిగి, కటిక దరిద్రుడివై ఉండి అప్పు చేయటంలో నీ ఉద్దేశమేమిటి? నేను నిన్ను విందు చేయమని అడిగానా? తీర్చలేని అప్పు చేసినందుకు నీకు ఒక సంవత్సరం కారాగార శిక్ష విధిస్తున్నాను అన్నాడు. అయినా సుల్తాను మనసంతా అస్తవ్యస్తంగా ఉంది. ఆ రాత్రి అతను సుల్తానాతో, ఇక నీ వడ్డీ వ్యాపారం ఆపేయి అన్నాడు. అదేమిటి, నా వ్యాపారం వల్ల నష్టమేమిటి అన్నది సుల్తానా. నీ వ్యాపారం మూలంగా ఇవాళ నలుగురిని చెరసాలకు పంపాను. నీ వల్ల ఆదా అయ్యే నూరు దీనారాలు రెండు సంవత్సరాల పాటు వాళ్ళ తిండికి సరిపోతాయా చూడు అన్నాడు సుల్తాను. వెంటనే సుల్తానా కలము కాగితము తీసుకుని లెక్కలు కట్టి సంవత్సరానికి ఆ నలుగురికి ఎనిమిది వందల దీనారాలు ఖర్చు అవుతాయి, రెండు సంవత్సరాలకు పదహారు వందలు అన్నది. చూడు, నీ వడ్డీ వ్యాపారం వల్ల ఖజానాకు ఎంత నష్టమో అన్నాడు సుల్తానా. అయితే మీరు అమలు చేసిన వడ్డీ వ్యాపారం మీద ఆదాయం ఎంత అని సుల్తానా అడిగింది. రెండు లక్షలు అన్నాడు సుల్తాను. ఇప్పటికీ అప్పు చెల్లించిన వాళ్ళు ఖైదులో ఎందరున్నారు అని సుల్తానా అడిగింది. సుమారు ఇరవై వేల మంది అన్నాడు సుల్తాను. సుల్తానా లెక్కగట్టి గుండె బాదుకుంటూ వాళ్ళ కింద ఖర్చు పది లక్షలు అన్నది. మర్నాడే నగరంలో వడ్డీ వ్యాపార శాసనం రద్దయింది. కథ సమాప్తం.